శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక కోయ్య కత్తి. రాసినవారు టి ప్రభుదాసు. ఒక రాజుగారి దగ్గర పతంగుడనే యువకుడు సేవకు కుదిరాడు. వాడు సైనిక శిక్షణ పొందినవాడు, చురుకైన వాడుగా కనబడ్డాడు. అయితే వాడికి ఇంకా సైనికుడుగా పనిచేసే వయసు లేదు. అందుచేత రాజుగారు వాడిని ప్రస్తుతానికి రాజభవన ద్వారాలలో ఒక దాని దగ్గర రాత్రి కాపలాగానే ఏర్పాటు చేశాడు. ఒక రాత్రి వేళ రాజుగారు నిద్రలేచి కాపలా వాళ్ళు సరిగ్గా పనిచేస్తున్నది లేనిది చూడడం అప్పుడప్పుడు జరిగేది. ఒక రాత్రి ఆయన అలాగే తిరుగుతూ ఉండగా పతంగుడు తన కత్తి పక్కన పెట్టి గోడ నానుకుని నిద్రపోతున్నాడు. కొత్తగా చేరినవాడు తన విధిని అంత అలక్ష్యం చేయటం రాజుగారు సహించలేకపోయారు. వాణ్ణి లేవగొట్టి నాలుగు చివాట్లు పెట్టడానికి బదులుగా వాణ్ణి నలుగురిలోనూ కఠినంగా శిక్షించాలని నిర్ణయించుకున్నారు రాజుగారు. రాజుగారు వాణ్ణి లేపక వాడి ఒర నుంచి కత్తి మాత్రం తీసుకుని భవనానికి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి పతంగుడు లేచి తన కత్తి కోసం చేయి చాచాడు. ఖాళీ ఒర మాత్రమే ఉన్నది. పహారావాడు తన కత్తిని పోగొట్టుకోవడం పెద్ద నేరం. అందుకు తల తీసేయవచ్చు. పహారావాళ్లు దగ్గర ఉండేవి ప్రత్యేకమైన కత్తులు. అవి ఎక్కడా దొరకవు. వాటిని ఆయుధాగారం నుంచి పహారా వాళ్ళకి ఇస్తారు. ఉద్యోగం చాలించుకున్న పహారా వాళ్ళు వాటిని ఆయుధాగార రక్షకుడికి తిరిగి ఇచ్చేయాలి. తెల్లవారి సూర్యోదయం అయ్యే వేళకు పహారా మారినప్పుడు రాత్రి కాపలా వాళ్ళంతా రాజుగారి దగ్గర కనబడి ఇళ్లకు పోవాలి. అందుచేత పతంగుడు తెల్లవారే లోపుగా ఒక కత్తి సంపాదించాలి. లేకపోతే పీగ తెగిపోతుంది. రాజభవనం సమీపంలోనే పతంగుడికి ఒక వడ్రంగి మిత్రుడు ఉన్నాడు. పతంగుడు అతని దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి నిద్రలేపి తన ప్రాణం మీదకు వచ్చిన జరిగిన సంగతి అంతా అతడికి చెప్పాడు. పెద్ద కష్టమే వచ్చి పడింది నీకు. కానీ నేను మాత్రం ఏం చేయగలను? కొయ్య కత్తి ఒకటి చేసిస్తాను. పైకి కనిపించేది పిడి మాత్రమే గనక దాన్ని జాగ్రత్తగా తయారు చేస్తాను. ఈ పూట గండం గడిచాక రేపు నీ కత్తి ఎవరో ఎత్తుకుపోయానని రాజుగారి దగ్గర ఫిర్యాదు చేసి కొత్త కత్తి అడిగి పుచ్చుకో అన్నాడు వడ్రంగి. అతను తెల్లవారే లోపల ఒక చిన్న కొయ్య కత్తి చేసి ఇచ్చాడు. దాని పిడి మాత్రం చాలా పనితనంగా అసలు కత్తి పిడిలాగే తయారు చేశాడు. సూర్యోదయం వేళ మిగిలిన పహరా వాళ్ళందరితో పాటు పతంగుడు కూడా సోల్పులో నిలబడ్డాడు. కొద్దిసేపటికి రాజుగారు అక్కడికి వచ్చారు. సాధారణంగా ఆయన పహారా తనిఖీకి ఒంటరిగానే వచ్చేవాడు. కానీ ఈసారి ఆయన వెంట రాజభటులు ఒక బంధించిన ఖైదీని తెచ్చారు. రాజుగారు పహారా వాళ్ళకి ఆ ఖైదీని చూపించి, వీడు రాజద్రోహి, వీడికి దండన విధించాను. ఆ శిక్ష నా కళ్ళ ఎదుటే జరగాలని ఇక్కడికి తెప్పించాను అంటూ పహారా వాళ్ళందరికేసి ఓసారి చూసి పతంగుడి మీద కొంచెంసేపు దృష్టి నిలిపి, నువ్వు వచ్చి నీ కత్తితో ఈ దుర్మార్గుడి తల నరికేయి అన్నాడు. పతంగుడికి అకస్మాత్తుగా గుండె ఆగిపోయినట్టయింది. వాడి దగ్గర ఉన్న కొయ్య కత్తి తల నరకదు కదా, దాన్ని ఒర నుంచి పైకి తీస్తే అది అసలు కత్తి కాదన్న సంగతి కాస్త బయటపడి పతంగుడి తలకే ఎసురు వస్తుంది.
మహారాజా, నన్ను క్షమించి ఈ పని మరెవరికైనా ఇవ్వండి అన్నాడు వాడు కంగారు పడుతూ. ఎందుకలా కంగారు పడుతున్నావు? నా ఆజ్ఞ ధిక్కరిస్తావా అన్నాడు రాజు. అది కాదు మహారాజా, నేను సైనికుణ్ణి. తలారి పని చేయడం నాకు సాధ్యం కాదు. యుద్ధరంగంలో శత్రువుని చంపగలను గాని బంధించి ఉన్న నిరాయుధుణ్ణి తల నరకలేను అన్నాడు పతంగుడు. అది పాపమైతే ఆ పాపం నాదే. నా ఆజ్ఞ నిర్వర్తించకపోయావో నీకు మరణదండన విధిస్తాను అన్నాడు రాజు భరించరానంత కోపంగా. పతంగుడు కళ్ళు మూసుకుని చేతులు జోడించి, తల్లి భవాని, నన్ను ఆపద నుంచి నువ్వే కాపాడాలి. నేను చేసేది నేరమయ్యే పక్షంలో నా కత్తిని కొయ్య కత్తిగా మార్చేయి అంటూ వర నుంచి కత్తిని బయటికి లాగాడు. కత్తి పిడి కింద జానెడు పొడుగు కొయ్య కత్తి మాత్రమే ఉన్నది. పహారా వాళ్లంతా గొల్లుని నవ్వారు. రాజుగారికి కూడా నవ్వాగలేదు. ఆయన పతంగుడి తప్పు క్షమించి వాడి యుక్తికి మెచ్చుకుని వాణ్ణి పహారా నుంచి తీసేసి తన అంగరక్షకుడుగా వేసుకున్నాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.